అందరికీ నమస్కారం. Abhishapam -8 చిన్నారి ఆనంద్. గాయత్రి ప్రశాంత్ వివాహమైన తరువాత గాయత్రి చాన్నాళ్ళు ఆనంద్ జ్ఞాపకాల్లోనే గడుపుతుంది. కానీ తరువాతైనా ప్రశాంత్ భార్యగా మారక తప్పదు అని నిర్ణయించుకుంటుంది. ప్రశాంత్ మంచితనము, అతను చూసుకునే విధానానికి తను తన ఇష్టంగానే ప్రశాంత్ భార్యగా ఉంటుంది. ఇక్కడ వరకు విన్నాం కదా. ఆ తరువాత కథ. గాయత్రి సోఫాలో కూర్చుని ఉంటుంది. లేడీ డాక్టర్ ఇంజెక్షన్ ఇవ్వటం పూర్తి చేసి, నేను చెప్పిన క్యాప్సిల్ రోజూ వాడండి, ఇక ఏ మందులు అవసరం లేదు, మీ జనరల్ కండిషన్ అంతా బాగుంటుంది, ఆగస్టు 2వ వారంలో పురుడు రావచ్చు. పరమహంస గారు వెంటనే, నోనో, మందులు ఇచ్చే అవసరం ఉన్నా లేకపోయినా మీరు రోజూ వచ్చి అమ్మాయిని చూడాల్సిందే అని పరమహంస గారు కంగారు పడుతుంటే, మీరేం గాబరా పడకండి, అనవసరంగా మీ కంగారుతో అమ్మాయిని కంగారు పెట్టకండి, నేనున్నాను కదా, గాయత్రిని నాకు అప్పగించారని ఊరుకోండి, మనవడో మనవరాలో పుట్టిన తర్వాత నేనే మీకు కబురు చేస్తాను, వస్తాను మిస్టర్ ప్రశాంత్ అని డాక్టర్ గారు వెళ్ళిపోయారు. ఆ తరువాత పరమహంస గారు తల్లి ఒక మంచి రోజు చూసుకొని తన దగ్గరికి వస్తానందని 1కి 4 సార్లు ఎన్నో జాగ్రత్తలు చెప్పి బయలుదేరుతారు. ప్రశాంత్ వచ్చి గాయత్రి పక్కన సోఫాలో కూర్చున్నాడు. గాయత్రి తల అతని భుజానికి ఆనించి, నాకిప్పుడు ఇదంతా ఒక తీయటి కలలా ఉందండి, ఇంత ఆనందానికి నేను అర్హురాలినా అనిపిస్తుంది. అతను చప్పున గాయత్రి నోరు మూసి, అలా ఇంకెప్పుడు అనకు, సరేనా? అనను, కానీ మీరు సంతోషంగా ఉన్నారా? అదేం పిచ్చి ప్రశ్న గాయత్రి, ఇటు చూడు నా వైపు అంటూ అతను గడ్డం పట్టి తన వైపు తిప్పుకున్నాడు. గాయత్రి చిరునవ్వుతో చూస్తుంది. ఇప్పుడు గాయత్రిలో పసిమి రంగు వచ్చింది. మనిషిలో భారమైన నిండుతనం అందంగా ఉంది. తల్లిని కాబోతున్నాననే ఆనందంతో ఆ కళ్ళు కలకలలాడుతున్నాయి. ఏమిటలా చూస్తున్నారు? పుట్టబోయే పాపకి నీ పోలికొస్తే ఎంత అందంగా ఉంటుందా అని. ఊరుకొందురు. అయ్యో మర్చిపోయానండి, మైసూర్ పాక్ మామయ్యకి పంపించాలి, డ్రైవర్ రాగానే వెళ్ళిచ్చి వద్దామని. ఆనంద్ మరణంతో మండు వేసవిలో గాలి నీరు లేక వడిలిపోయిన లతలా కృంగి కృషించిన గాయత్రికి ప్రశాంత్ పెళ్లితో తొలకరి జల్లయింది. అతను చూపిన దాంపత్యం అతను చూపిన అనురాగ వాహినితో మళ్లీ తేరుకుంది. గాయత్రికి నెల తప్పింది. ఈ వార్త పరమహంస గారికి ఎంతో ఆనందకరమైంది. గాయత్రి తరువాత ఆ ఇంట్లో బోసి నవ్వులు, తప్పటడుగులు, చిన్నారి చిలిపి అల్లరి లేనే లేదు. అప్పటికే కస్తూరమ్మ గారు కూతురు మీద అలక తగ్గి చూడాలని ఉన్నట్లుగా కూతురికి కబురు చేసింది. కానీ గాయత్రి వెళ్ళలేదు. అమ్మనే ఇక్కడికి రమ్మని తిరిగి చెప్పింది. గాయత్రి వెళ్ళలేదు, కానీ తల్లి ఆరోగ్యం గురించి ఎప్పటికప్పుడు వాకబు చేస్తూనే ఉంది.
పరమహంస గారు ప్రతి విషయాన్ని స్నేహితుడికి చెబితే గాని ఉండలేనట్టు దీనికి కూడా పరిగెత్తుకెళ్లారు. పాండురంగారావు గారు ఆనందపడ్డారు. అయితే తాతవి కాబోతున్నావన్నమాట అన్నారు పరమహంస పొట్టని పొడుస్తూ. నేనే ఏంటోయ్, నువ్వు మాత్రం కావట్లేదు అన్నారాయన నవ్వుతూ. క్షణంసేపు పాండురంగారావు గారి మొహం వెలవెలపోయింది. అవును కదూ, నేను కూడా అవుతున్నానా? నేను తాతనేగా, ప్రశాంతికి పెదనాన్ననేగా. ఆయన మాటలు తడబడ్డాయి. ఆయన కళ్ళల్లో నీళ్లు ఉబికాయి. పరమహంస గారికి తను చేసిన తప్పు గుర్తుకొచ్చింది. ఆయనకి బాధ కలిగించే విషయం చెప్పానని బాధ వేసింది. గాయత్రి ప్రశాంత్ ప్రవర్తనలో ఆయన పట్ల రవ్వంత కూడా మార్పు లేదు. వాళ్ళిద్దరూ ఎప్పుడూ వస్తూ పోతూ ఆయన్ని చూస్తూనే ఉన్నారు. మరునాడు గాయత్రి దగ్గరికి తల్లి కస్తూరమ్మ వస్తుంది. అప్పటికే కస్తూరమ్మ గారి కళ్ళ నుంచి నీళ్లు బొటబొటా బుగ్గల మీద రాలుతున్నాయి. ఆవిడ గబాల్న గాయత్రిని కౌగిలించుకుంది. నేనేదో పిచ్చి చాదస్తపు దాన్ని, తెలియకంటే ఆ మాటే పట్టుకొని ఇన్నాళ్ళు నా ముఖం చూడకుండా కూర్చుంటావా? అది కాదమ్మా, నీకు కోపం తెప్పించాను. నీ కోపం పోతే నువ్వే వస్తావని ఎదురు చూస్తున్నాను. రా తల్లి, ఇలా కూర్చో, ఎక్కువసేపు నిలబడకు. ఆ డాక్టర్కి చూయించుకుంటున్నావా? నాన్నగారే కదమ్మా డాక్టర్ పంకజవల్లిని తీసుకొచ్చి రోజూ చూయిస్తున్నారు. కస్తూరమ్మ గారు ఇది వినగానే విస్తుపోయినట్లు చూశారు. ఏంటి, మీ నాన్నగారు రోజూ మీ ఇంటికొస్తున్నారా? ఈసారి ఆశ్చర్యపోవటం గాయత్రి వంతయింది. అదేమిటమ్మా, నాన్నగారు రాని రోజు ఏముంది? అమ్మో, నాతో ఎన్ని అబద్ధాలు చెప్పారే, ఎంత నాటకం ఆడారు. మీ ఇంటికి వెళ్ళటం లేదన్నారు, నువ్వు రావద్దన్నావని అన్నారు, నీకు నెల తప్పిందని రుక్కమ్మ గారు చెప్పారండి అంటే ఆ మాటే తెలియనట్టు చేశారు. ఒక లేడీ డాక్టర్ని పంపిస్తే నువ్వు తిరక్కొట్టావని కూడా అన్నారు. ఇదంతా నా మీద కోపంతో చేస్తున్నావని ఆయన చిందులేస్తుంటే నిజమే అని అనుకున్నానే. ఒకవైపు నెల తప్పున్న పిల్ల నా గురించి ఎంత బాధపడుతుందో అని నేను మనసులో రెపరెపలాడిపోయాను. ఇంత నాటకం చేసి నన్ను ఏడిపించారెందుకో. పోనీలేమ్మా, నా కూతురికి ఒక దోవ చూపించమని ఆ వెంకన్నకి ముక్కు నీలాలిచ్చాను. అయినా సరే దోవే చూపించాడు, మంచిదే అయింది. గాయత్రి తల్లి సమాధానపడిన తీరుకి నవ్వుకుంది. కస్తూరమ్మగారు ప్రశాంత్తో, అమ్మాయిని తీసుకెళ్లడానికి వచ్చానయ్యా అని అనగానే, తీసుకెళ్ళటానికి నన్ను అడగనవసరం లేదండి, గాయత్రి ఇష్టం అని నవ్వుతూ అన్నాడు. అమ్మా, ఇప్పుడే ఎందుకులే, తర్వాత వస్తాను నేను. ఎప్పుడో ఏమిటే, నలుగురిని పిలిచి పసుపు కుంకుమ ఇచ్చి అక్షింతలు వేయించొద్దు. అలా చేస్తే నీకు పుట్టబోయే పాపకి క్షేమం. వెళ్ళు గాయత్రి, పెద్దావిడ బాధపడతారు.
ఎలాగో నేను ఇవాళ ఊరెళ్తున్నాను, నేను తిరిగొచ్చే వరకు అక్కడే ఉంటే నేను అక్కడికే వచ్చేస్తాను, సరేనా అని ప్రశాంత్ అనగానే గాయత్రి ప్రయాణమైంది. ప్రశాంత్ వెంట వచ్చే వరకు కస్తూరమ్మ గారు వదల్లేదు. మీరు రాకుండా అమ్మాయిని ఒక్కదాన్ని నేను తీసుకెళ్ళను, అక్కడి నుంచే మీరు ప్రయాణం వెళ్దురుగాని. నిన్న మొన్నటి వరకు నువ్వు నువ్వు అని ప్రశాంత్తో అంత చనువుగా మాట్లాడిన తల్లి ఇప్పుడు అతను వస్తే లేచి నిలబడటం, మీరు మీరు అని సంబోధించటం చూసి గాయత్రి నవ్వుకుంది. ప్రశాంత్ కూడా వాళ్లతో బయలుదేరాడు. రాత్రి 10 గంటలకు గాయత్రి ప్రసవించింది. పండంటి మగపిల్లవాడు పుట్టాడు. గాయత్రికి నలతగా ఉందనేసరికి కస్తూరమ్మగారు చేసిన హడావుడి అంతా ఇంతా కాదు. లేడీ డాక్టర్ బాబుని తీసుకొచ్చి, చూసారా ఎంత బాగున్నాడో అంటూ పరమహంస గారికి ప్రశాంతికి మురిపెంగా చూపించింది. కస్తూరమ్మ మనవడి చేతికి వెంటనే నల్లటి దారం కట్టింది. కూతురు మెడలో గొలుసుకి తాయెత్తుముడి వేసింది. మర్నాడు పరమహంస గారి వెంట పాండురంగారావు గారు కూడా వచ్చారు. ప్రశాంత్ అక్కడే ఉన్నాడు. పరమహంస గారు ఉయ్యాల్లో ఉన్న పసివాడిని పొత్తిల్లోకి తీసుకుని వచ్చి పాండురంగారావు గారి చేతిలో పెట్టాడు. ఇదిగోరా నాయనా, మీ ఇంకో తాతయ్య, నువ్వు త్వరగా పెద్దయ్యి ఈ తాతయ్య చెయ్యి పట్టుకొని నడవాలరా నాయనా అని పరమహంస గారంటే, అవునవును, మీ బొజ్జ తాతయ్యని నీ వెంట పరిగెత్తించు, ఆ బొజ్జ మొత్తం కరిగిపోవాలి అని పాండురంగారావు గారు తమాషా చేశారు. గాయత్రి మందు వేసుకో అంటూ గాయత్రి చేత మందు తాగిస్తున్నాడు ప్రశాంత్. ఆ చేదు మందుని మింగలేక తల తిప్పుతుంటే, ఏమిటిది చిన్నపిల్లలా అని అతను బలవంతంగా తాగిస్తున్నాడు. పాండురంగారావు గారికి కళ్ళు క్షణంసేపు ఆ ఇద్దరి మీదకే అతుక్కుపోయాయి. ఆయన కళ్ళ ముందు I love her dad అంటున్న ఆనంద్ కదిలాడు. ఆయన నిట్టూర్పుని బిగపట్టుకొని ఇక వస్తాను అని బయలుదేరారు. నర్సింగ్ హోమ్ దాటి వస్తుంటే ఆయన అడుగులు తడబడ్డాయి. గుండెల మీద చేయి వేసుకుని రాసుకున్నారు, నీకు ఎంత త్వరగా నూరేళ్లు నిండాయిరా ఆనంద్ అని కన్నీళ్లు పెట్టుకున్నారు. వెనక నుంచి గబగబా ప్రశాంత్ వచ్చాడు. పెదనాన్న, మీరు నడిచి వెళ్తున్నారే, నేను దించుతాను, ఒక్క నిమిషం ఇక్కడే ఉండండి, కారు తెస్తాను అంటూ కారు వైపు వెళ్ళాడు. ప్రశాంత్ కారు తీసుకొచ్చే లోపల ఆయన తనని తాను నిలవరించుకున్నారు. పరమహంస గారు ఏది ఏర్పాటు చేసినా ఆర్భాటంగానే ఉంటుంది. ఆయన మనవడి బారసాల నామకరణోత్సవం కూడా చాలా ఘనంగానే చేశారు. కస్తూరమ్మ గారు చేసే హడావుడి అయితే అసలు చెప్పనవసరమే లేదు. మనవడి మెడలో పులిగోరు, చేతివేళ్లకి ఉంగరాలు, మొలకి బంగారు మామిడి పిందెల తాడు మొదలైనవి చేయించి అవన్నీ వేస్తూ, ఆడపిల్లవైనా కాకపోతివి, నా నగలన్నీ పెట్టేదాన్ని అంటూ మురిసిపోయారు. అవును గాయత్రి, ఇంతకీ పేరేం పెట్టదలుచుకున్నారు? ఏమోనమ్మా, ఆయన ఇష్టం, ఎంత అడిగినా నాకు కూడా చెప్పలేదు.
చూడు, ఏది కలిసినా కలవకపోయినా వెంకన్న కలిసి తీరాలని చెప్పు. వీడసలు ఆ వెంకన్న ప్రసాదమే. గాయత్రి అలాగే అన్నట్టు తల ఊపి భర్తకి చెప్పింది. పాండురంగారావు గారు ఒంట్లో బాగాలేదన్నా సరే పరమహంస గారు ఆయన్ని బలవంతం పెట్టి మరీ వెంట పెట్టుకుని లాక్కొచ్చారు. ఆయనకి నిజంగానే అలసటగా సుస్థిగా ఉన్నారు. నువ్వు భోజనానికి పిలిచే వరకు కదలకుండా ఇలా కూర్చో అంటూ కుర్చీ వేశారు పరమహంస గారు. వెంకట వివేకానంద్ అంటూ బ్రాహ్మణుడు పేరు చెప్తూ మంత్రాలు ఉచ్చరించసాగాడు. నామకరణం పూర్తవగానే పరమహంస గారు పిల్లాడిని ఎత్తుకొని, ఇదిగోనయ్యా వివేకానంద్, మీ ఆనందే ఆనంద్ మళ్ళీ పుట్టాడనుకో అంటూ పాండురంగారావు గారి చేతుల్లో పెట్టారు. ఆయన కళ్ళల్లోకి ఉబికి రాబోతున్న నీళ్ళని బలవంతంగా ఆపుకున్నారు. జేబులో నుంచి గొలుసు తీసి మెడలో వెంటనే వేశారు. నందు, నందు, ఈ రకంగా నా దగ్గరికి మళ్ళీ తిరిగొచ్చావా అని పసిపిల్లాడిని ముద్దు పెట్టుకున్నారు. హడావుడి అంతా అయిపోయాక గాయత్రి భర్తను అడిగింది, అదేమిటండి ఆ పేరు పెట్టారెందుకు? ప్రశాంత్ భార్యని దగ్గరికి తీసుకున్నాడు. నిజం చెప్పనా గాయత్రి, నేను ఆ పేరు కావాలనే పెట్టాను. ఎందుకో తెలుసా? ఆనంద్ ఆనంద్ అనే పిలుస్తుంటే నీకు ఆ పేరు అలవాటైపోతుంది. ఆ పేరు వింటే నువ్వు ఉలిక్కిపడ్డం మానేస్తావు. కొన్నాళ్ళు పోతే ఆనంద్ అనగానే నీకు నీ కొడుకు గుర్తొస్తాడు. నేను ఈ పేరు పెట్టడం విని పెదనాన్న ఎంత సంతోషించారో తెలుసా? గాయత్రి నిట్టూర్చింది. ఆయనకు ఆనందమైతే నాకు ఆనందమేనండి. ఎంత మంచి మనసు ఆయనది. మనం ఏమిచ్చినా ఆయన రుణం తీరదేమో. ఆయన్ని ఆనంద్ లేని లోటు తెలియకుండా కంటికి రెప్పలా కాపాడుకోవటమే మనం రుణం తీర్చుకునే మార్గం గాయత్రి. మన చిన్నారి ఆనంద్ని మెల్లమెల్లగా పెదనాన్న దగ్గర అలవాటు చేద్దాం. అప్పుడు ఆయన వాడి కోసమైనా మన దగ్గరికి వచ్చి ఉంటారు. నిజమేనండి, ఈ ఆలోచన బాగానే ఉంది. చిన్నారి వివేకానంద్ ముద్దు మురిపాలతో ముచ్చటైన సంఘటనలతో 3 సంవత్సరాలు ఇట్టే గడిచిపోయాయి. అందరూ వాడిని తలో రకంగా పిలుస్తారు. పాండురంగారావు గారు నందు అని, ప్రశాంత్ ఆనందు అని, గాయత్రి బుజ్జి అని, పరమహంస గారు బంగారు తండ్రి అని, కస్తూరమ్మ గారు వెంకన్న అని ఎవరికిష్టం వచ్చిన పేరుతో వాళ్ళు పిలుస్తారు. చిన్నారి నందుకి నెల వెళ్ళగానే గాయత్రి తన ఇంటికి ప్రయాణమైంది. అదేమిటే పచ్చి బాలింతరాలివి, ఆ పసిగుడ్డుతో ఏం చేయగలవు అని కస్తూరమ్మ గారు ఆపబోయారు. పర్వాలేదమ్మా, ఎంతమంది చేసుకోవటం లేదు, చేతి కింద పనిపిల్ల ఉందిగా, నేను వెళ్తాను అని చెప్పి గాయత్రి ప్రశాంత్ సొంత ఇంటికి వచ్చేశారు.
చిన్నారి బుజ్జి ఆనంద్ చిన్నగా ఉన్నప్పుడు రోజు పరమహంస గారే వచ్చి చూసి వెళ్ళేవారు. వాడు కాస్త పెద్దయ్యి తప్పటడుగులు నేర్చుకుంటుండగా ఒకసారి టేబుల్ మీద ఫ్లవర్ వాజ్ కిందలాగి మీద పడేసుకున్నాడు. ఆ రోజు తగిలిన దెబ్బకి పరమహంస గారు పెద్ద హడావుడి చేశారు. గాయత్రి, వాడిని ఇలాగేనా పెంచేది? నీకు పెంచడం చేత కాకపోతే మా దగ్గరికి పంపేయి అని చిన్నగా గాయత్రిని కసురుకున్నారు. ఆ మర్నాడు తలగుడ్డ చుట్టుకొని పంచె కట్టుకొని పొట్టి చేతుల చొక్కా తొడుక్కున్న ఒక నౌకరు ఇంట్లో ప్రత్యక్షమయ్యాడు. ఎవరు నువ్వు అంటే బుజ్జిగారిని ఎత్తుకోవడానికి నాన్నగారు పంపారండి అని చెప్పాడు. ఆ పూట నుంచి ఆ గోపయ్య చిన్నారి బుజ్జికి వాహనమైపోయాడు. ఎత్తుకోవటం, ఆడించటం, ఆ ఇంటికి ఈ ఇంటికి తీసుకెళ్లటం మొత్తం అతనే. ఒక్కోసారి పాండురంగారావు గారు ఫోన్ చేసి, ఏం తోచడం లేదమ్మా, నందుని కాసేపు పంపు అని అనేవారు. అలాగే మామయ్య అంటూ వెంటనే వాడిని ముస్తాబు చేసి గోపయ్యతో పంపేది. రాత్రి అయిన తర్వాత నందుని దిగిపెట్టడానికి ఆయనే స్వయంగా వచ్చి గాయత్రి బలవంతం మీద అక్కడే భోజనం చేసి వెళ్ళేవారు. బుజ్జి మూలంగా ఆయన తరచుగా తమ ఇంటికి రావటం వెళ్ళటం గాయత్రికి చాలా ఆనందం కలిగేది. కస్తూరమ్మ గారికి ఎన్నాళ్ళ నుంచో కాశీ వెళ్ళి రావాలని కోరిక. ఆవిడ రామేశ్వరం వెళ్ళి వచ్చింది. ఇవి తీసుకెళ్ళి కాశీలో అభిషేకం చేయిస్తే పుణ్యమట, పుణ్యస్త్రీ చావు వస్తుందట. ఎన్నిసార్లు ఆవిడ ప్రయాణం పెట్టించినా పరమహంస గారు పనులున్నాయి, ఇప్పుడు కాదు అప్పుడు అంటూ వాయిదా వేస్తూ వస్తున్నారు. ఈసారి కాశీ ప్రయాణానికి కస్తూరమ్మ గారు పండితులు గారితో గట్టి ముహూర్తమే పెట్టించారు. పరమహంస గారు పాండురంగారావు గారిని కూడా బయలుదేరి తమతో రమ్మని మరీ మరీ బలవంతం చేశారు. కానీ ఆయన వినలేదు. వద్దులేరా పరమం, నాకు కాశీ, రామేశ్వరం, తిరుపతి, సింహాచలం అన్నీ ఈ ఇల్లే. నేనెక్కడికి రాలేను, రావాలని నాకు లేదు. ఇక ఈ ఘట్టం ఇలా తెల్లారిపోతే చాలు, ఆ భగవంతుడి పిలుపు ఎప్పుడొస్తుందా అని ఎదురు చూస్తున్నాను. నువ్వనేవాడివి ఇలా ఉన్నావు కాబట్టి నేను ఆ మాత్రంగానైనా బ్రతుకుతున్నానురా అంటూ ఆయన కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. చిచ్చి, ఏంట్రా బేలతనం అంటూ పరమహంస గారు కసిరిన ఆయన కళ్ళు కూడా చెమ్మగిల్లాయి. కస్తూరమ్మ గారు కాశీ వెళ్ళి 20 రోజులైంది. తీర్థయాత్ర సలక్షణంగా పూర్తయిందని 4వ తేదీన ఇంటికి తిరిగి వస్తున్నామని పరమహంస గారు ఉత్తరం రాశారు. ఇంటి తాళాలు గాయత్రి దగ్గరే ఉన్నాయి. తండ్రి ఇంటికి వచ్చింది. ఇల్లు బూజులు దులిపించి ముగ్గులు పెట్టించి పాత్రలన్నీ పని మనిషికి వేసి శుభ్రంగా తోమించింది. తల్లి వెళ్తూ పురమాయించిన పనులన్నీ ఒక్కటి కూడా బీరపోకుండా అన్నీ చేయించింది. అవన్నీ పూర్తి చేయించి తిరిగి వచ్చిన గాయత్రికి ప్రశాంత్ ఫోన్లో ఎవరితోనో కంగారుగా మాట్లాడుతున్నట్టు కనిపిస్తుంది. ఏంటండి, ఏమైంది? ఎవరితోనో మాట్లాడుతున్నారు?
గాయత్రి, మీ నాన్న వాళ్ళు వస్తున్న కారుకి యాక్సిడెంట్ అయిందట. ఇక్కడికి దగ్గరలోనే 24 కిలోమీటర్ల దూరంలో. పోలీస్ స్టేషన్ నుండి ఫోన్ వచ్చింది. నేను వెళ్తున్నాను, వాళ్ళు అంబులెన్స్ పంపిస్తున్నారట అంటూ గబగబా బయలుదేరాడు. హారి భగవంతుడా, ఎంత పని అయింది అంటూ గాయత్రి కుర్చీలో కూలబడింది. సాయంత్రం అవుతుండగా ఇంటి ముందు అంబులెన్స్ ఆగింది. గాయత్రి గబాల్న బయటికి వచ్చింది. అందులోంచి ప్రశాంత్ దిగాడు. గాయత్రి, అతని కళ్ళ నిండా నీళ్లున్నాయి. మాట బయటికి రావట్లేదు. ఏంటండి, అమ్మ నాన్న ఏరి? ప్రశాంత్ వేలు పెట్టి అంబులెన్స్ వైపు చూపించాడు. అప్పటికి అందులోంచి అంబులెన్స్ మనుషులు శవాల్ని బయటికి తీసుకువస్తున్నారు. గాయత్రి ఆ దృశ్యం చూడలేనట్టుగా కెవ్వున అరిచింది. ప్రశాంత్ గాయత్రి భుజం మీద గట్టిగా పట్టుకున్నాడు. ఏంటండి, ఏంటి ఇదేం ఘోరమండి అంటూ గాయత్రి పిచ్చిదానిలా ఏడవసాగింది. గాయత్రి, మన కారు డ్రైవర్దేం తప్పులేదు. అవతల లారీ డ్రైవర్ తాగున్నాడట, వచ్చి ఢీ కొట్టాడట. డ్రైవర్ కూడా పోయాడు. కారు తుక్కు తుక్కు అయిపోయింది. ఇంకా చాలా అదృష్టవంతులు, వెంటనే ప్రాణం పోయింది. లేకపోతే ఆ కారులో ఇరుక్కుపోయిన వారిని చూస్తుంటే అని చెప్తున్న ప్రశాంత్ ఒళ్ళు గగురు పొడిచింది. పెళ్లి ఇల్లులా కలకలలాడుతున్న ఆ ఇంటి ముందు రంగవల్లులు తీర్చిదిద్దిన ముగ్గులో తండ్రికి తల్లికి పాడె తయారు చేస్తుంటే పూజ కోసం వచ్చి కూర్చున్న శాస్త్రిగారు చావు మంత్రం చెప్తుంటే అది చూసి గాయత్రి గుండెలు పగిలేలా ఏడవసాగింది. ఒక్కసారిగా తల్లి తండ్రి మృత్యువాత పడటంతో గాయత్రి తట్టుకోలేనట్టుగా ఉంది. 2 నెలలైంది. మాటి మాటికి ఏదో ఒక చిన్న సంఘటనతో తల్లి తండ్రి గుర్తుకొచ్చేవారు. గాయత్రి ప్రశాంతుల కోసం ఆయన వేరే స్థలం కొని అందమైన అధునాతనమైన ఇల్లు కట్టించి కూతురికి కానుకగా ఇవ్వాలని ప్రయత్నం ప్రారంభించారు. చూడమ్మా, ఈసారి బుజ్జి పుట్టినరోజుకి నీకు అద్భుతమైన కానుక ఇస్తాను అని అనేవారు. ఆయన పోయిన తర్వాత శాంక్షన్ అయిన ప్లాన్స్ వచ్చాయి. అవి చూడగానే గాయత్రి దుఃఖం చెప్పలేనంతగా ఉంది. తండ్రి అహర్నిశలు తన సుఖం గురించి ఆలోచించేవాడు. ఎంత గుండె ధైర్యం చేసుకుందామన్నా గాయత్రి వల్ల కావటం లేదు. మాటి మాటికి ఏడుస్తుంటే బుజ్జికి వింతగా ఉండేది. గాయత్రి కంటే ఎక్కువ దుఃఖం పాండురంగారావు గారు అనుభవిస్తున్నారు. చీటికి మాటికి ఒరేయ్ ఒరేయ్ అంటూ పరమహంస వెంటే వచ్చేవారు. ఇద్దరు చదరంగం ఆడేవారు, షికారుకి వెళ్ళేవారు, చిన్నపిల్లల్లా నవ్వుకునేవారు. ఆనంద్ పోయిన తర్వాత తన బాధని పరమహంసతో పంచుకొని మరింత దగ్గరయ్యాడు. ఆయనిప్పుడు మాటి మాటికి గాయత్రి దగ్గరికి వచ్చేవారు. బుజ్జితో కాలక్షేపం చేయడానికి ప్రయత్నించేవారు. అమ్మమ్మ తాతయ్య పోవడం, తల్లి తండ్రి ఆస్తిపాస్తుల వ్యవహారం చూసుకోవటంలో మునిగి తేలటంతో బుజ్జి పాండురంగారావు గారికి మరీ దగ్గరయ్యాడు.
మామగారు పోవటంతో ప్రశాంత్ మీద ఆ వ్యాపార వ్యవహారాలన్నీ పడ్డాయి. ఆ ఇల్లు ఏం చేయటమా అన్న ప్రశ్న వచ్చింది. పాండురంగారావు గారు ఈ అద్దెల్లు వదిలి అందులోనే ఉండమని సలహా ఇచ్చారు. కానీ గాయత్రి వినలేదు. అందులో నేనుండలేనండి, ఎవరికైనా అద్దెకిచ్చేయండి అని చెప్పింది. కొత్త ఇంటికి ప్లాన్ శాంక్షన్ అయింది. సిమెంట్ చెక్క రెడీగా ఉన్నాయి. ప్రశాంత్ ఆ ఇంటిని కట్టే కార్యక్రమం ప్రారంభించాడు. గాయత్రి కూడా అప్పుడప్పుడు వెళ్ళి చూసేది. గాయత్రికి క్రమంగా అదొక కాలక్షేపమైంది. 4 నెలల్లో ఇల్లు పూర్తయింది. గాయత్రి శాస్త్రి గారిని పిలిచి గృహప్రవేశానికి ముహూర్తం పెట్టమంది. ఈ రూపంగా 10 మందిని పిలిచి భోజనం పెట్టి అమ్మా నాన్నల ఆత్మకి శాంతి కలుగ చేయాలనుకుంది. గృహప్రవేశానికి ముహూర్తం నిర్ణయమైంది. పెదనాన్న, కొత్త ఇల్లు తయారైంది కదా, అంత పెద్ద ఇంట్లో మేము ఒక్కళ్ళమే అవుతాము, మీరు మా దగ్గరకు వచ్చేయండి అని అన్నాడు ప్రశాంత్. పైన మేడ మీద గదులు మీకు అనుకున్నాం మామయ్య, మాకు మాత్రం ఎవరున్నారు, మీరొక్కరేగా అని అంది గాయత్రి. పాండురంగారావు గారు అలాగేనమ్మా అంటూ ఒప్పుకున్నారు. గాయత్రికి ఆయన అంగీకారంతో ఎంతో సంతోషం కలిగింది. ఆ రోజే గృహప్రవేశం. పాండురంగారావు గారు స్వయంగా దగ్గరుండి అన్ని ఏర్పాట్లు చూసుకున్నారు. భోజనంలో ఏమేం కావాలో వంట బ్రాహ్మణుడికి పురమాయించారు. గాయత్రి ప్రశాంత్ సత్యనారాయణ వ్రతం చేసుకుంటున్నారు. పూజ పూర్తయి ఇద్దరు లేచారు. భోజనాలు ముగిశాయి. ఇల్లు ఎంతో అందంగా ఉందని అందరూ ప్రశంసించారు. బుజ్జిని అందరూ వాగించి వాడి జవాబులకి గొల్లున నవ్వారు. రాత్రి 10 గంటలయ్యింది. పాండురంగారావు గారు కనిపించట్లేదు. వచ్చిన వారంతా వెళ్ళిపోయారు. పైకెళ్ళి పడుకున్నారేమో, ఈ రోజంతా తిరిగారు కదా అని అక్కడా చూశారు. కానీ కనిపించలేదు. బుజ్జి తల్లి చేయి పట్టుకొని ఊపుతూ, అమ్మా అమ్మా, మరే ఇందాక ఇంటి దగ్గర నుంచి నౌకరు వచ్చాడా, లాల్చీ తాతయ్య అతనితో ఆటో ఎక్కి వెళ్ళిపోయాడు అని చెప్పగానే ప్రశాంత్ గాయత్రి ముఖాలు చూసుకున్నారు. ఎవరైనా అర్జెంట్ ఫోన్ వచ్చిందేమో, ఇంటికి ఫోన్ చేసి అడగండి అని చెప్పింది. లేదు గాయత్రి, ఎవరూ తీయటం లేదు. ఎక్కడికెళ్ళుంటారు మరి? ఎవరన్నా ఏదన్నా సాయం కావాలని ఏ రికమెండేషన్ కోసమో ఎక్కడికో తీసుకెళ్ళుంటారు అంది గాయత్రి. 4 రోజుల అనంతరం సాయంత్రం వేళ ప్రశాంత్ బుజ్జిని దగ్గర కూర్చోపెట్టుకుని పుస్తకంలో బొమ్మలు చూపించి చదవటం నేర్పిస్తున్నాడు. ఇంతలో గుమ్మంలోంచి నీడ వచ్చి పడింది. గాయత్రి ఫ్లవర్ వాజులు సర్దుతూ అటువైపు చూసింది. గుమ్మంలో పాండురంగారావు గారు నిలబడున్నారు. ఆయన ఏదో కర్రకి ఆనుకొని నిలబడినట్టుగా ఉన్నారు. ఆయన్ని చూడగానే ప్రశాంత్ బుజ్జిని వదిలేసి ఎదురు వెళ్ళాడు. పెదనాన్న, ఎక్కడికెళ్లారు? మీకోసం మేమంతా ఎంత కంగారు పడ్డాం తెలుసా? అదేంటి మామయ్య అలా ఉన్నారే, మీకు ఒంట్లో బాగాలేదా?
అంటూ గాయత్రి కూడా దగ్గరికి వచ్చింది. ఆయన ఏం సమాధానం చెప్పకుండా వచ్చి కూర్చున్నారు. ప్రశాంత్, గాయత్రి ఇద్దరూ ముఖాలు చూసుకున్నారు. మీకెలా చెప్పాలో నాకు తెలియట్లేదు. ఏంటి మామయ్య అది? త్వరగా చెప్పు పెదనాన్న. అది అది ఆనంద్, మన ఆనంద్ బ్రతికే ఉన్నాడు. మిగతా కథ తరువాయి భాగంలో. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.